కార్మిక వర్గానికి కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, షిప్ యార్డ్ కానీ, ఇవన్నిటికీ ఎనలేనటువంటి సేవ చేసినటువంటి
మీరందరూ కూడా పెందుర్తి సమితి నుంచి తర్వాత నియోజకవర్గ, ఒకప్పుడు విశాఖపట్నం అంటే పారిశ్రామిక వాడంటే షిప్ యార్డ్ అనేవారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వచ్చినాక పారిశ్రామిక వాడ ఇటు తరలి వచ్చింది. కానీ ఒకప్పటి విశాఖపట్నానికి పారిశ్రామిక వాడంటే షిప్ యార్డు. ఆ షిప్ యార్డ్లో ఒక కార్మిక నాయకుడిగా అంచెలంచెలుగా ఎదగడమే కాదు, రాజకీయాల్లో అనేక పదవులు అధిరోహించవచ్చు, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా రాణించవచ్చు. కానీ ఒక కార్మిక నాయకుడిగా ఎదగాలన్నా, కార్మికుల్లో ఒక నమ్మకం కలిగించాలన్నా అది సామాన్యులకి సాధ్యం కాదు. నేను కూడా ప్రయత్నం చేశానప్పుడు పెందుర్తి నియోజకవర్గంలో, పూర్వం గాజువాక నియోజకవర్గం ఉన్నప్పుడు కార్మికుల్లో ఏదైనా ఆ ట్రేడ్ యూనియన్ నాయకులుగా ఎదగాలని ప్రయత్నం చేసినా నా వల్ల కాలేదు కనీసం. ఎందుకంటే వీటిపైన
ఆయన సీనియర్ కాబట్టి, నేను కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేని కాబట్టి నాకు పెద్దగా తెలియదు. కానీ ఆయన గురించి నేను చాలా విన్నాను. ప్రజలు సింహాచలం గారు ఇదంతా నేను వినడమే. ముఖ్యంగా నేను పల్లా శ్రీనివాసరావు గారి గురించి ప్రత్యక్షంగా చూస్తున్నాను. మాలాంటి ఎంతోమంది యువత కొత్త శాసనసభ్యులకి ఎంతో సపోర్ట్ ఇచ్చి వెనకుండి మాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఆయన దగ్గరుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఆయన చూస్తే అర్థమవుతుంది మా నాన్నగారి మనస్తత్వం ఏంటో. ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు గారు ఎంతో మనసున్న నాయకుడు, మా అందరికీ కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారి ఆశయాల్ని ధైర్యంతో ముందుకు తీసుకెళ్తూ పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరి గుండెల్లో ఇప్పటికే ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళ నాన్నగారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే వాళ్ళ
కార్మిక నాయకుడిగా జీవితం ప్రారంభించి అందరి మన్ననలు పొందినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పల్లా సింహాచలం.
కీర్తిశేషులైన వారు పల్లా సింహాచలం గారికి సర్వదా.
సింహాచలం గారి తనయుడిగా అడగటం లేదు, స్థానిక శాసనసభ్యులుగా వారు మరి ఆ నామకరణాన్ని చేయాల్సిందిగా గాజువాక ప్రాంతంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల కోరిక మేరకు ఈరోజు ఒక ఘనమైనటువంటి నివాళులు ప్రజల సమక్షంలో చేస్తున్నటువంటి తరుణంలో ఒక శాశ్వతంగా ప్రజలు గుండెల్లో ఉండిపోయేటువంటి ఆ నాయకునికి మరి వారి పేరుని పెట్టవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారిని.
ఇది పెందుర్తిలో గాజువాక, అప్పుడు పెందుర్తిలో భాగం, అక్కడ ఎమ్మెల్యేగా చేసి మరి 3 సార్లు వరుసగా వెస్ట్లో ఎమ్మెల్యే చేసినటువంటి మా మిత్రులు గణబాబు గారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వేదిక డిసిసిబి చైర్మన్ గారు, జనసేన నాయకులు పవన్ తాతారావు గారికి, మా సోదరులు ఎప్పుడు మాకు ఎంతో అభిమానులైనటువంటి మా ప్రసాద్ రెడ్డి గారికి, మా సోదరిమణులందరికీ కూడా, మా ప్రసాద్ సింగ్ గారికి, మా సోదరుడు మా బాలాజీ గారికి, చైర్మన్ గారికి, ఇంకా ఈ వేదిక మీద మాట్లాడినటువంటి గౌరవ స్పీకర్ గారైనటువంటి పెద్దలు పూజ్యులు అయ్యన్న పాత్రుడు గారికి, మరో పెద్దలు జనసేన నాయకులు మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు పూజ్యులు మా కొణతాల రామకృష్ణ గారికి, అలాగే మరో పెద్దలు పూజ్యులు మా బండారు మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణ గారికి, ఇంకా అలాగే అనేక శాసనసభ్యులు మా విజయ్ గారికి, అలాగే అఖిలపక్ష నాయకులు అందరికీ కూడా ఎంతోమంది సీనియర్ నాయకులు 3 పార్టీ నుంచి, అటు బీజేపీ నుంచి, జనసేన నుంచి, మా తెలుగుదేశం పార్టీ నుంచి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి ఘన నివాళులు అర్పించినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ ఘనం అంటే నేను రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ఇదేదో నా గొప్పతనం అనుకోవట్లేదు. మా తండ్రి గారు వేసినటువంటి ఆ బాట ఏదైతే ఉందో ఆ బాట మీద ఆయన సూచించినటువంటి సలహాలు, మార్గాలు వాటితోనే నేను తీసుకొని ముందుకెళ్ళడం ప్రయాణం మొదలుపెట్టానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఏదైతే ఆశించారో ఆయన ఆశించిందంతా కూడా ఇక్కడ ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా ఉన్నటువన్నీ కూడా నేను తప్పనిసరిగా తూచా తప్పకుండా ముందుకు వెళ్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు ఈ గౌరవం రాష్ట్ర అధ్యక్షులుగా నాకు ముఖ్యమంత్రి గారు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాన్ని కూడా నేను తప్పనిసరిగా బాధ్యతగా ముందుకు తీసుకువెళ్తానని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడికి వెళ్ళినా సరే విలువల్ని ఏదైతే మా తండ్రి గారు చెప్పినటువంటి విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువల్ని ఎక్కడ కూడా అతిక్రమించకుండా ముందుకు వెళ్తానని చెప్పేసి మరి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంతమంది వచ్చి ఈ నివాళులు అర్పిస్తున్న సందర్భంలో మీ అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకున్నటువంటి ఆలోచన ఏంటంటే, ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలంటే ఒక ట్రస్ట్ ఫామ్ చేయాలని, దాంట్లో ఆ ట్రస్ట్ ద్వారా మిగతా అందరికీ కూడా ఎవరైతే బీదవారు ఉన్నారో, ఎవరైతే నిస్సహాయులు ఉన్నారో, ఎవరైతే అభాగ్యులు ఉన్నారో, ఎవరైతే ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సేవ చేయాలని ఒక ఆలోచన నాకు ఉంది. ఆ మార్గంలో వెళ్తానని చెప్పేసి తెలియజేస్తూ, రాజకీయంలో నాకు నేర్పినటువంటి విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువలు, మా తండ్రి గారు నేర్పినటువంటి విలువలు ఎక్కడ కూడా దాన్ని విఘాతం కలిగించకుండా ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేస్తూ, మరి ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా మాజీ శాసనసభ్యులు గారు తప్పనటువంటి పెద్ద ఈశ్వర గారికి కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే పెద్దలు గంటా గారు ఇచ్చేశారు, మా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పూజలు వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి బంధుమిత్రులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, ముఖ్యంగా కార్మిక నాయకులు, ఎందుకంటే ఆయన కార్మిక నాయకుల పట్ల చాలా పక్షపాతంగా ఉండేవారు. వారి యొక్క మనోభావాలకు అనుగుణంగా కూడా నడుచుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక వారు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అభిమానం, ఆదరణ ఎలా ఉంటుందో ఇక్కడికి వస్తూ ఉంటే ఆ జనసందోహాన్ని చూస్తే అర్థమవుతా ఉంది. మరి ఒక నిఖార్సైన మనిషి, ఏమాత్రం కూడా కల్మషం లేని వ్యక్తి, ఒక పాత తరంలో ఏదైతే వాళ్ళకున్న ఆలోచనలు భావాలు ఉన్నాయో వాటి కోసం కట్టుబడి పనిచేసిన వ్యక్తి. మరి నాకైతే వ్యక్తిగతంగా రాజకీయాల్లో రాకముందు నేను అప్పటికి పాలిటిక్స్లో కూడా రాలేదు. ఆయన అప్పుడు ఒక ప్రముఖ ట్రేడ్ యూనియన్ నాయకుడు. మాకు పోర్టు దగ్గర గోడౌన్స్ ఉంటే ఆ గోడౌన్ సంబంధించి ఏదో ఒక సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం కోసం ఆయన కలవడం జరిగింది. మా తొలి పరిచయం అది ఆయనతోటి. ఆ తర్వాత ఆయన రకరకాల బాధ్యతలు నెరవేర్చారు. తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఎంపీ అయిన తర్వాత, ఆ తర్వాత ప్రత్యేకించి సోదరుడు శ్రీనివాస్తో ఒక అనుబంధం, దాదాపు అన్ని అకేషన్లో కూడా ఎప్పుడు కలుసుకున్నా కూడా ఏదో ఒక పెద్దరికంతో కూడిన అభిమానం ఆయనతో మాకు కల్పించేది. మరొక శాసనసభ్యుడిగా, ఒక కార్మిక నాయకుడిగా, ప్రత్యేకించి తన సామాజిక వర్గానికి సంబంధించి ఒక పెద్దగా, అంటే నాకు తెలిసినంత వరకు విశాఖ జిల్లాలో చాలా మంది నాయకులు వచ్చారు, కానీ ఇప్పుడు కూడా ఏదైనా సామాజిక వర్గంలో ఒక ఇష్యూ వస్తే సింహాచలం గారి దగ్గరికి వెళ్ళాలి అనే ఒక బలమైన ముద్రేసిన గొప్ప నాయకుడు. మరి అటువంటి మనిషి మరి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేసి చెప్పుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా మాట్లాడిన పెద్దందరూ చెప్పుంటారు తప్పకుండా. మరి ప్రత్యేకించి నేను ఒకటే నాకు చిన్న ఇదేంటంటే, ఏదైతే పుత్రోత్సాహం తండ్రికి అనేది ఎప్పుడంటే ఆ పుత్రుడు ఒక పొజిషన్కి వచ్చి చక్కగా ఉన్నప్పుడు 10 మంది తన గురించి చెప్పుకుంటా ఉంటే అదే ఏ తండ్రికి నిజమైన ఆనందం. గణబాబు కానీ లేకపోతే శ్రీనివాస్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు సాధించలేని కూడా వాళ్ళు సాధించినట్టుగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచి ఇంత ఆదరణ పొందుతున్న శ్రీనివాస్ యొక్క వైభవం ఇంకా ముందు ముందు ఎంతో చూసి ఆనందించాల్సిన సమయం. అయితే దురదృష్టం కొద్దీ ఆయన మన మధ్య లేకపోవటం మనందరం కూడా తీవ్ర లోటు అని చెప్పని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ఒక మంచి వ్యక్తిని మనం కోల్పోయాం. ఆయన ఏ ఆశయాల కోసం, ఏ దీని కోసం పోరాడారో తప్పకుండా సోదరుడు శ్రీను ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. తన నాయకత్వంలో అందరం కూడా ఆయన లక్ష్యాలు సాధించడం కోసం ప్రణాళిక అని చెప్పి తెలియజేసుకుంటూ, తన ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రత్యేకించి శ్రీనివాస్కి ఇది ఒక రకంగా చెప్పాలంటే పెద్ద దెబ్బ. అంటే ఒక పెద్ద దిక్కుగా ఉండి ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు తన యొక్క అడ్వైస్ కానీ తను ఉన్నాడని ఒక భరోసా, నమ్మకం ఉండేది. అయినా సరే ఇది తప్పదు కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా డైజెస్ట్ చేసుకొని తన మీద పెట్టిన బాధ్యతలు సక్రమంగా నెరవేర్చి ఈ రాష్ట్రానికి, పార్టీకి అందరూ కూడా మంచి పేరు తెచ్చే విధంగా మానసిక స్థైర్యం సోదరుడు శ్రీనివాస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you.
మన సౌత్ నియోజకవర్గ
శాంతి చేకూరాలని, అలాగే ఆయన యొక్క ఆశయాలు కానీ ఆయన ఏవైతే అన్నీ కూడా మనందరం తీర్చాల్సిన బాధ్యత ఉంది. అలాగే పల్లా శ్రీనివాస్ గారి రూపంలో ఇవాళ మనందరికీ ఆయన ఆశయాలు తీర్చుకునే ఒక అవకాశం ఉంది కాబట్టి ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎప్పుడు కూడా చిరునవ్వుతో మనకు ఆన్సర్ ఇచ్చేవాళ్ళు, ఎంత టెన్షన్ వెళ్ళినా కూడా.
టెన్షన్ పడద్దు అని చెప్తూ, ఒక అద్భుతమైన వ్యక్తి మన మధ్య లేడు కాబట్టి, సో ఆయన ఆత్మ శాంతి చేకూర్చాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఆ కుటుంబానికి మనందరూ బాగుండాలి, అండగా ఉండే విధంగా ఉండాలని కోరుకుంటూ. Thank you.